హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక రేషన్ కార్డు ఉన్నవారందరికీ రేపు జూన్ 30 వరకే సమయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రేషన్ కార్డుదారులకు బిగ్ అప్డేట్. ఇక మీ రేషన్ కార్డుకు ఇంకా ekyc చేయించుకోలేదా? లేదంటే ఇప్పుడు పూర్తి చేయండి, మీకు రావాల్సిన రేషన్ నిలిచిపోతుంది. జూన్ 30 నాటికి, అంటే రేపు 30 నాటికి అన్ని రేషన్ కార్డుదారులు ekyc చేయించుకోవాలని ఆదేశించింది ప్రభుత్వం. ఇక ఈ తేదీ నాటికి ekyc చేయించుకొని లబ్ధిదారుల ఆహార ధాన్యాలు నిలిచివేస్తారు. అయితే పట్టణ ప్రాంతాల్లోనే లబ్ధిదారులలో చాలామందికి ekyc పూర్తయింది. చాలామంది లబ్ధిదారులు ఇంకా ekyc ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో కూడా లక్షల రేషన్ కార్డుదారులకు ekyc పూర్తయింది. ఇంకా చాలామంది లబ్ధిదారుల కేవైసీ పెండింగులో ఉంది. అనర్హులు, మరో చోటకు వెళ్ళిన వారు, మరణించిన వారి పేర్లను గుర్తించి తొలగించనున్నారు. అర్హత కలిగిన లబ్ధిదారులకు మాత్రమే రేషన్ పంపిణీ చేయనున్నారు. ఒకవేళ మీ రేషన్ కార్డుకు సంబంధించి ekyc ప్రక్రియను సంబంధిత రేషన్ డీలర్ ద్వారా పూర్తి చేయొచ్చు. తద్వారా కార్డుదారులు ప్రత్యేక ప్రయోజనాలను పొందవచ్చు. ఇక ఇంటి నుంచి కూడా ekyc పూర్తి చేయొచ్చు. ఇంటి నుంచి ekyc పూర్తి చేసేందుకు ముందుగా కేవైసీ యాప్, అంటే ఆధార్ ఫేస్ ఆర్డీ యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ క్రింది విధంగా ekyc ప్రక్రియను పూర్తి చేయవచ్చు. ముందుగా వచ్చేసి my KYC లేదా ఆధార్ ఫేస్ ఆర్డీ యాప్ను ఇన్స్టాల్ చేయండి. ఆ తర్వాత యాప్ ఓపెన్ చేసి స్టేట్ లొకేషన్ ఎంచుకోండి. మీ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయండి. లింక్ చేసిన మొబైల్కు వచ్చే ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత మీ వివరాలు స్క్రీన్పై కనిపిస్తాయి. ఫేస్ స్కాను, మొబైల్ సెల్ఫీ కెమెరాలతో స్కానింగ్ కోసం ఫేస్ ekyc ఆప్షన్ని ఎంచుకోండి. ఇలా చేయటం ద్వారా ekyc ప్రక్రియ పూర్తవుతుంది. ఇక ఇప్పటికే ప్రభుత్వం రేషన్ కార్డుపై ekyc పూర్తి చేసేందుకు చాలాసార్లు గడువు ఇచ్చింది. అయితే ఆ తర్వాత ప్రభుత్వం గడువును చాలాసార్లు పొడిగించింది. మోదీ ప్రభుత్వం జూన్ 30 చివరి తేదీగా నిర్ణయించింది. జూన్ 30 లోపు ఈ పని చేయకపోతే మీకు ఫ్రీ రేషన్ రావటం ఆగిపోవచ్చు.